అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో కొన్ని రోజులు, కొన్ని తిథులు చాలా పవర్ఫుల్ అన్నమాట. అలాంటప్పుడు ఆ రోజున చేసే పూజలకు కూడా అంతే శక్తి ఉంటుంది. సో ఈ రోజు మనం అలాంటి ఒక ప్రత్యేకమైన రోజు, ఆ రోజున చేసే ఒక శక్తివంతమైన పూజ వెనుక ఉన్న కొన్ని అద్భుతమైన రహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. చూడండి, పెళ్ళైన ఒక స్త్రీకి అన్నీ ఇచ్చి ఇంకా ఏం కావాలి అని అడిగితే బంగారం, చీరలు, ధనం ఇలాంటివి ఎన్ని ఉన్నా వాటన్నిటికంటే ఎక్కువగా ఏం కోరుకుంటుంది? మన గ్రంథాలేం చెప్తున్నాయంటే ఆమె కోరుకునేది ఖచ్చితంగా ఇదేనట. మరింత బలంగా చెప్పిన ఈ వాక్యం వెనుకొన్న అసలర్థమేంటి? అదే ఇప్పుడు మనం చూద్దాం. ఆ కోరిక నెరవేరడానికి ఒక ప్రత్యేకమైన పూజకి మధ్య ఒక పవిత్రమైన బంధముంది. అదే క్షీరాబ్ది ద్వాదశినాడు మనం చేసుకునే తులసి పూజ. అసలు ఈ ఒక్కరోజుకే అంత పవరెలా వచ్చింది? ఆ రోజున చేసే పూజకే ఎందుకంత ఫలితం? దాని వెనకున్న అసలు కథేంటో తెలుసుకోవాలి కదా. పదండి చూద్దాం. అయితే ఈ రోజుకి ఇంత ప్రత్యేకత రావటానికి కారణం విశ్వంలో జరిగే ఒక పెద్ద దైవిక సంఘటన అన్నమాట. ఒక దివ్యమైన మేల్కొలుపు ఈ రోజుకు అపారమైన శక్తినిస్తుంది. ఇంతకీ ఆ కథేంటి? ఈ కథ మొత్తం అర్థం కావాలంటే ముందుగా మనం యోగనిద్ర అనే పదం గురించి తెలుసుకోవాలి. యోగనిద్ర అంటే ఏదో మనం పడుకునే మామూలు నిద్ర కాదు. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు ఉండే ఒక లోతైన ధ్యాన స్థితి. ఒక రకంగా చెప్పాలంటే అదొక డివైన్ మెడిటేటివ్ స్లీప్ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ టైం లైన్ చూస్తే మనకు మొత్తం కథ క్లియర్గా అర్థమైపోతుంది. ఫస్ట్ ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తారు. ఇక అప్పట్నుంచి కరెక్టుగా 4 నెలల పాటు ఆయన ఆ ధ్యానస్థితిలోనే ఉంటారు. తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆయన నిద్రనుంచి మేల్కొంటారు. ఆ దివ్యమైన మేల్కొలుపు జరిగిన వెంటనే ఆ మరుసటి రోజే అంటే ద్వాదశి తిథినాడు మనం ఈ క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకుంటాం. ఇక్కడే ఉంది అసలు సీక్రెట్ అంతా. ఈ టైమింగే ఈ పూజకు ప్రాణం. 4 నెలల యోగనిద్ర నుంచి మేల్కొన్న వెంటనే శ్రీ మహావిష్ణువు తన మొదటి చూపును, తన సంపూర్ణమైన అనుగ్రహాన్ని తులసీమాతపై ప్రసరింపజేస్తారట. అందుకే ఆ ఒక్కరోజు తులసి మొక్క కేవలం ఒక మొక్కగా ఉండదు, అదొక శక్తి కేంద్రంగా మారిపోతుంది. సరే, విష్ణుమూర్తి శక్తి అంతా తులసిలో ప్రవహిస్తున్నప్పుడు వాళ్ళిద్దర్నీ కలిపి ఎలా పూజించాలి? ఆ పవిత్రమైన కలయికను మన పూజలో ఎలా చూపించాలి? దానికో పద్ధతి ఉంది. ఈ పూజలో అసలైన ఆత్మెక్కడే ఉంది, చూద్దాం. ఈ జంట పూజకు ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉందన్నమాట. శాస్త్రాల ప్రకారం క్షీరాబ్ది ద్వాదశి రోజున సాక్షాత్తు నారాయణుడి శక్తి ఉసిరి చెట్టులో నిక్షిప్తమై ఉంటుందట. అందుకే తులసీకోట దగ్గర ఉసిరి కొమ్మను పెట్టి పూజించడం చాలా శ్రేష్టం.
ఒకవేళ ఉసిరి చెట్టు అందుబాటులో లేదు అనుకోండి, అప్పుడు కూడా కంగారు పడక్కర్లేదు. తులసి మొక్క పక్కనే శ్రీవిష్ణువు లేదా శ్రీకృష్ణుడి విగ్రహం కాని ఫోటో కాని పెట్టి వాళ్ళిద్దర్నీ ఒక దైవిక జంటగా భావించి పూజ చేయొచ్చు. పూజా విధానం మనం రోజూ చేసే పూజల కన్నా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. దీనిలో కొన్ని ప్రత్యేకమైన మార్పులున్నాయి. అవేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు అలాగే వస్త్రం విగ్రహానికి కాకుండా నేరుగా తులసి మొక్కకే వస్త్రాన్ని చుట్టాలి. అలాగే పువ్వులు సమర్పించేటప్పుడు కూడా ఒక ప్రత్యేకత ఉంది. వీలైతే ఒక తులసిమాల తీసుకుని దాన్ని గంధంలో ముంచి పక్కన పెట్టుకున్న శ్రీకృష్ణుడి విగ్రహానికి అలంకరించాలి. ఇది తులసి విష్ణువుల కలయికకు ఒక సింబల్ అన్నమాట. ఒకవేళ తులసిమాల దొరకలేదనుకోండి, పర్వాలేదు, మామూలు పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు.